ఎవరడ్డమొచ్చినా ఏరడ్డమొచ్చినా ఉయ్యాలో గౌరి ఉయ్యాల, ఎంగిలి పువ్వుల్ల బతుకమ్మ నెత్తింది ఉయ్యాలో గంగ ఉయ్యాల. నువ్వులు బెల్లము నూకలు దంచింది ఉయ్యాలో గౌరి ఉయ్యాల, నువ్వు నేననుకుంటా పలారమే వంచే ఉయ్యాలో గంగ ఉయ్యాల. అందల మా పల్లె తెల్లారి బతుకమ్మ ఉయ్యాలో గౌరి ఉయ్యాల, అద్దాల మేడల్లో అటుకుల బతుకమ్మ ఉయ్యాలో గంగ ఉయ్యాల. మూడొద్దుల నాడు ముద్ద పప్పును చేసి ఉయ్యాలో గౌరి ఉయ్యాల, ముద్దబంతి పూల ముద్దుల బతుకమ్మ ఉయ్యాలో గంగ ఉయ్యాల. నాలుగొద్దుల నాడు నా తల్లి బతుకమ్మ ఉయ్యాలో గౌరి ఉయ్యాల, నానా బియ్యం పాలు పలారమే చేసి ఉయ్యాలో గంగ ఉయ్యాల. ఐదొద్దుల నాడు అట్ల బతుకమ్మోలే ఉయ్యాలో గౌరి ఉయ్యాల, ఆ ఇంట్ల ఈ ఇంట్ల తెలంగాణ వాకిట్ల ఉయ్యాలో గంగ ఉయ్యాల. ఆరొద్దుల నాడు వలిగిన బతుకమ్మ ఉయ్యాలో గౌరి ఉయ్యాల, అందర్నీ ఉపాస ముంచింది చూడమ్మ ఉయ్యాలో గంగ ఉయ్యాల. ఏడొద్దుల నాడు యాపకాయల్లోన ఉయ్యాలో గౌరి ఉయ్యాల, ఏ పాకు ఎల్లమ్మ ఈ పల్లె కాపమ్మ ఉయ్యాలో గంగ ఉయ్యాల. ఎనిమిదొద్దుల నాడు ఎన్నెల రంగుల్లో ఉయ్యాలో గౌరి ఉయ్యాల, ఎన్నెన్ని అందాలో ఎన్నె ముద్దల నడుమ ఉయ్యాలో గంగ ఉయ్యాల. తొమ్మిదొద్దుల నాడు మలిద ముద్దల్లో ఉయ్యాలో గౌరి ఉయ్యాల, సక్కని బతుకమ్మ సద్దుల బతుకమ్మ ఉయ్యాలో గంగ ఉయ్యాల.